ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే మనకి సారీ జిమ్మీ చూలోనే క్రష్డ్ కోకో సిల్క్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు మెటీరియల్ చూపించడానికి నేను ఫోన్ అనేది ఇది చేస్తున్నానండి, జూమ్ చేసి చూపిద్దామని. మెటీరియల్ అయితే ట్రాన్స్పరెన్సీగా ఉంటుందండి, కనిపిస్తుంది కదా, అసలు కనిపించదు, స్కిన్ అనేది కనిపించదు. జిమ్మిచూ అంటే అందరికీ ఏంటంటే బుషీగా ఉంటుందేమో, ఆర్గంజా ఫీల్ ఉంటుందేమో అని అనుకుంటున్నారు. ఇది అసలు వెయిట్ ఉండదు, జిమ్మిచూ మాదిరి ఎత్తుకొని ఉండదు, సిల్కీగా ఉంటుంది. ఎలా వేర్ చేస్తే అలానే ఉంటుందండి. మీరు రోజంతా ఉంచుకున్నా కూడా అస్సలు ఇరిటేట్ ఫీల్ అవ్వరు. దీనికి ఏంటంటే ఇప్పుడు మనకి స్కాలప్ బార్డర్స్ బాగా ట్రెండింగ్ కదండి. ఆ స్కాలప్ బార్డర్స్లోనే మనకి వైట్ లే వైట్ మ్యాటీ మ్యాటీ లేస్లు వస్తున్నాయి. మ్యాటీ లేస్లలో కూడా డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయండి. సెల్ఫ్ కలర్ కావాలంటే సెల్ఫ్ కలర్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా వైట్ మ్యాటీ లేస్ పెట్టేసుకొని ఇలా వైట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు. ఈ లేస్ కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మీటరు. అండ్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి
Total set cost thousand fifty.
Sari cost వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై అండి. టోటల్ సెట్ కాస్ట్ విత్ షిప్పింగ్తో కలిపి థౌజండ్ ఫిఫ్టీ అవుతుందండి. మాకు ఏమీ వద్దు, ఉట్టి చీర కావాలి అన్నారనుకోండి, ఉట్టి చీరే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? మీకు ఎలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు. ఉట్టి శారీ కాస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు షిప్పింగ్. షిప్పింగ్ ఎంత బేసిక్ ఉంటుందో అంత తీసుకుంటాము. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తే నేను రిప్లై ఇచ్చేస్తాను. లేదు దీనికి కొంచెం మాకు సెల్ఫ్ బ్లౌజ్ లేదన్నా సెట్ చేయండి అంటే ఈ బ్లౌజ్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇది అయితే సెట్ చేస్తాను దీనికి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు అండి. ఇది నాలుగు వందల యాభై, ఇది ఒక నూట యాభై, ఇక్కడికి ఆరు వందలు అవుతుంది. ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఆరు వందల ఎనభై రూపాయలతో వచ్చేస్తుందండి. లేదు మాకు ఇవేమొద్దు, ఓన్లీ శారీ కావాలంటే శారీ కాస్ట్ తీసుకుంటాము, షిప్పింగ్ కాస్ట్ తీసుకుంటాము. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై రూపాయలు. శారీ లెంత్ వచ్చేటప్పటికి ఐదున్నర మీటర్ ఉంటుందండి. అండ్ మీకు ఇలా మ్యా మ్యాటీ లెసలు కావాలంటే దీంట్లో రెండు డిజైన్స్ అయితే ఉన్నాయి, నేను డిజైన్స్ చూపిస్తాను. అదొకటి ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైన్ ఉందండి. ఆ డిజైన్ వద్దు అనుకుంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఉంది. ఓకే, ఏదైనా అంతే నైన్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది, టూ ఫిఫ్టీ పడుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ అనమాట. మాకు ఇవేం వద్దు, మాకు నార్మల్ శారీ కావాలి అని అనుకుంటే శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ అండి. చికెన్ కర్రీ వర్క్లో కూడా టూ త్రీ బ్లౌజెస్ ఉన్నాయి. నేను బ్లౌజెస్ చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఏదన్నా ఇన్ కేస్ మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే తీసుకోవచ్చు, లేదు అంటే ఏం లేదండి. శారీ ఒకటే తీసేసుకోవచ్చు. బ్లౌజ్ ఇది ఇది సీక్వెన్సీ బ్లౌజ్ అనమాట. అసలు ఇదైతే చూడండి చాలా హైలైట్ ఉంది, మంచి క్లాస్ లుక్ ఉందన్నమాట శారీకి పెట్టినా కూడా. ఇది అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైస్ అండి. బ్లౌజుల కాస్ట్ మాత్రం పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ షాప్లో మనం తెచ్చిన ప్రైజే అది బ్లౌజ్ ఆ కాస్ట్ ఉంది. అది మీకేంటి బల్క్గా తీసుకుంటే ఆ ప్రైస్ ఇస్తారు, రీటైల్ ప్రైస్ వేరేది ఉంటుందండి. నేను రీటైల్ ప్రైస్ చెప్పలేదు, హోల్సేల్ ప్రైజే చెప్పాను. మీకు మీటర్ కావాలన్నా నేను ఏంటంటే బల్క్గా తెచ్చాను కాబట్టి నేను హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. ఇలా అండి, లేస్ ఇలా వస్తుంది. లేస్ కొంచెం కిందకు పెడతాను చూడండి. లేస్ ఇలా వస్తుంది. దీన్ని రిటర్న్ తిప్పి కుట్టుకోవాలి, యాక్చువల్గా ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఓకే, పైన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వద్దు అనుకుంటే ఓన్లీ శారీ తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది శారీ నెంబర్ త్రీ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. శారీ నెంబర్ సిక్స్ అండి. ఇది కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్లోనే కొంచెం లిటిల్ బిట్ పికా కల్నేత షేడ్ వచ్చింది కదా, మెటాలిక్ బ్లూ అండి. మెటాలిక్ బ్లూ అండి. కలర్ ఏంటి అనేది పర్టికులర్గా చెప్పడానికి మాకు కూడా రావట్లేదు, నేను అందుకే చెప్పలేకపోతున్నాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, లైట్ ఆరెంజ్ అండి. మెటాలిక్ ఆరెంజ్ అంటాం కదా, metallic orange. Full of shining కూడా ఉంటుందండి, ఫుల్ షైనింగ్ ఉంది శారీ అయితే. అసలు సింపుల్ పార్టీస్కి అలాంటి వాటికి మంచిగా మీరు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ చేసేసుకొని వేర్ చేసుకున్నారనుకోండి, చూడండి ఎంత బాగుందో, చాలా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి నెంబర్ సెవెన్ అండి, పింక్ కలరు. దీనికి కూడా బ్లౌజ్ ఏంటంటే నేను ఏంటంటే వైట్ వే ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కాబట్టి నేను వైటే చూపిస్తున్నాను. వద్దు మీకు బ్లౌజ్ అని అనుకుంటే ఓన్లీ శారీ తీసుకోవచ్చు, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ రాదు. కొంతమంది అడుగుతున్నారు టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందా, త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందా అని. ఫ్రీ షిప్పింగ్ ఉంటే స్టార్టింగ్ నేనే చెప్తానండి వీడియోలో క్లియర్గా, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి టూ తీసుకుంటే అని. బట్ ఈ వీడియోకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు. ఇవి లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. యాక్చువల్గా ఇవి మేము thousand thousand fifty eleven hundred అలా సేల్ చేస్తున్నారు అందరూ. Plain sari without misprints, damages లేనివి. అలా అలా కావాలి అంటే మేము అలా చెయ్యొచ్చు. బట్ కాకపోతే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయినా ఉన్నది ఉన్నట్టు చెప్పి సేల్ చేస్తున్నాము. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఇదే ప్రైస్ అండి. కొంతమంది హోల్సేల్ ఇస్తారా అని అడుగుతున్నారు. హోల్సేల్ ఇస్తాము, ఇవ్వడానికి ఏం లేదు, బట్ ప్రైస్ అయితే తగ్గదు. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మన గుంటూరులోనే ఈ శారీస్ ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు హోల్సేల్ షాప్స్లో.
అలాంటిది నేను కాంపిటీషన్ ప్రైస్ ఇచ్చిందే ఫో ఫోర్ ఫార్టీ నైన్ అన్నప్పుడు నేను స్పెషల్గా మళ్ళీ డిస్కౌంట్లు ఇవ్వలేను కదా అని అది క్లియర్గా చెప్తున్నాను నా వర్షన్. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, టెన్ అండి. ఇవైతే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా నీడ్ ఉంది, అంత కాంబోగా కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నెంబర్ లెవెన్ అండి. కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు ఉన్నాయి, మేము అందుకే పర్టికులర్గా నెంబర్స్ అనేది ఇచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్లోనే పింక్ షేడ్ అనమాట, కల్నేత షేడ్ డిఫరెంట్గా ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.